కర్నూలు కొత్త బస్టాండ్ ఆవరణంలో నూతనంగా ఏర్పాటు చేసిన శ్రీ వెంకటేశ్వర లాడ్జ్ అండ్ డెర్మాటర్ని కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు ప్రారంభించారు. బీసీ నాయకులు నాగరాజు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ డార్మేటరీ సామాన్య మధ్యతరగతి ప్రజలకు ఎంతగానో ఉపయోగకరంగా ఉంటుందని ఎంపీ తెలిపారు. బస్టాండ్ సమీపంలోనే రైతులకు సంబంధించిన మార్కెట్ ఉన్నందున తక్కువ ధరకు విశ్రాంతి తీసుకునేందుకు వీలుగా వీలుగా ఉంటుందన్నారు. కేవలం వంద రూపాయలకు డార్మేటరీ సదుపాయం కల్పించినందుకు నిర్వాహకులను ఎంపీ అభినందించారు.
ఆడైతే ఏమన్నా వచ్చేది
మీరు మీరు ఓకే అంటే చెప్తా. శ్రీ వెంకట శ్రీ వెంకటేశ్వర మీరు ఓకేనమ్మా? ఈరోజు కర్నూలు పట్టణంలో శ్రీ వెంకటేశ్వర ఏసీ లాడ్జ్ని ఈరోజు ప్రారంభంలో భాగంగా మేము ఇక్కడికి రావడం జరిగినది. ఇక్కడ ఎందుకంటే కర్నూలు పట్టణంలో దినదినాభివృద్ధిలో భాగంగా ప్రజానీకం కూడా గణనీయంగా పెరిగిపోయారు. ఒక సామాన్య మధ్యతరగతి వాళ్ళు ఈ ఆర్టీసీ బస్టాండ్కు వేలాది మంది కాదు లక్షల మంది తరహాలో వస్తుంటారు ఇక్కడికి జనం. ఎందుకంటే కర్నూలు పట్టణంలో ఉన్నటువంటి ఆర్టీసీ బస్టాండ్ మన రాష్ట్రంలోనే రెండవది, ఇది మీకు అందరికీ తెలిసిన విషయమే. ఈ బస్టాండ్కు రాయలసీమ ముఖద్వారం ఇది. ఈ బస్టాండ్కి ఇంత వేలాదిగా వస్తున్నారని చెప్పేసి ఈ శ్రీ వెంకటేశ్వర లాడ్జ్ ఏసీ లాడ్జ్ వాళ్ళు ఒక కర్నూలు ప్రజలకు, కర్నూలు ఎందుకంటే రిమోట్ గ్రామాల నుంచి వచ్చేటటువంటి ప్రజలకు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండాలని చెప్పేసి నేను ఇందాకనే అడగడం జరిగింది. ఎందుకంటే ఒక కామన్ బెడ్కి హండ్రెడ్ రూపీస్ మాత్రమే అంట. మీకు అందరికి తెలిసిన విషయమే. బయట ఎక్కడికి పోయినా కూడా ఒక పూట భోజనం తినాలంటే కూడా రాదు. ట్వంటీ ఫోర్ అవర్స్ అది కూడా. వీళ్ళు ఏదో ఒక నైట్ వచ్చి పండుకొని ఉదయం లేచిపోతే వంద రూపాయలు కాదు, ట్వంటీ ఫోర్ అవర్స్ వంద రూపాయలు నేను ఇంతవరకు ఎక్కడ వినలే అసలు. ఫస్ట్ టైం నేను వింటున్నా ఇక్కడ. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి ప్రతి ఒక్కరు. ఎందుకంటే ఈ ఇక్కడనే ఎదురుగా మనకు మార్కెట్ యార్డ్ ఉంది. మన కర్నూలు పార్లమెంట్ ఉన్నటువంటి చాలా మనం కర్నూలు అంటే కరువుకు వలసలకు నిలయం. వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఎస్పెషల్లీ ఈ రైతాంగం కూడా చాలా వస్తూ ఉంటారు ఇక్కడ. రైతులకు కూడా సామాన్య రైతులకు కూడా అందుబాటులో ఉండాలని చెప్పేసి ట్వంటీ ఫోర్ అవర్స్కి వంద రూపాయలు అంటే మీరు ఒకసారి ఆలోచించాలి. మీడియా పాత్రికేయులు అయితేనేమి, కర్నూలు పట్టణ ప్రజలైతేనేమి, నువ్వు నువ్వు ఫెసిలిటీ చెప్పు.
ఈరోజు మా యొక్క Shri Venkateswara A C government deluxe lodge కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మా బీసీల ముద్దు బిడ్డ అయినటువంటి మన కర్నూలు పార్లమెంటు అభ్యర్థి ప్లస్ నుంచి అత్యధిక మెజార్టీతో గెలిచినటువంటి వ్యక్తి మన నాగరాజన్న గారు ఈరోజు ఈ యొక్క లాడ్జిని ఓపెనింగ్ చేయడము చాలా సంతోషకరము, శుభదాయకము. ఎందుకంటే ఈరోజు ఇంత నడి సెంటర్లో ఇంత పెద్ద లాడ్జిని అనేకమైనటువంటి మంచి సదుపాయాలతో, మంచి బెడ్డుతో ఒక సామాన్యమైన ప్రజలకు మంచి వసతి కల్పించాలనే ఒక భావనతో ఈరోజు ఇంత పెద్ద లాడ్జిని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ సామాన్యమైనటువంటి వారికి కామన్ బెడ్ వంద రూపాయలు, ఏసీ బెడ్ నూట యాభై రూపాయలు.